సో నేను ysrcp manifesto గురించి వీడియో స్కిప్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే one of the most hopeless and one of the most impactless manifesto అనిపించింది. ఎందుకంటే 2019లో it was the game changer. అంటే మేనిఫెస్టో అయితే గొప్పగా ఉందని గేమ్ చేంజర్ కాదు, కానీ అప్పటిదాకా ఈ గ్రంథాల టైప్ లో ఇచ్చే మేనిఫెస్టోని సింగిల్ పీస్ ఆఫ్ పేపర్ లో తీసుకొచ్చి ప్రజలకు అర్థమయ్యే విధంగా అండ్ ప్రతి వర్గానికి, అంటే ఒక ఇంట్లో నలుగురు ఉంటే అందులో ముగ్గురికి ఖచ్చితంగా లబ్ధి చేకూరే విధంగా మేనిఫెస్టోని డిజైన్ చేశారు. కానీ 2024లో అలా లేదు. ఇక అలయన్స్ అలాగా మేనిఫెస్టో రిలీజ్ చేసింది కాబట్టి మెయిన్ హైలైట్స్ చూస్తే మెగా డిఎస్సి పైన ఫస్ట్ సంతకం, ఓల్డ్ ఏజ్ పెన్షన్ 4000, దివ్యాంగుల పెన్షన్ 6000, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, 3000 రూపాయల భృతి, 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి రైతుకి 20,000, వాలంటీర్లకి 10,000, ఉచిత ఇసుక, అన్న క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, బీసీ రక్షణ చట్టం, చేనేతలకు ఫ్రీ కరెంటు, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్, పేదలకు 2 సెంట్ల స్థలం అండ్ మంచి ఇళ్లు కట్టిస్తామన్నారు, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, విదేశీ విద్యా పథకం అండ్ పండుగలకు కానుకలు. కొన్ని హామీలు స్కిప్ చేశాను, అప్పుడెప్పుడో ఈ రీల్ చేయడం జరిగింది, ఆ పాయింట్స్ నచ్చలేదని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటిల్లో బీసీలకి 50 ఇయర్స్ కే పెన్షన్ అనేది కొంచెం స్టేట్ కి చాలా బర్డెన్. ఏంటంటే కేవలం ఓట్లు రాల్చుకోవడానికి, ఓట్లు దండుకోవడానికి ఈ స్కీమ్ పెట్టినట్టుంది. ఎందుకంటే ప్రతి మహిళకు 1500 పెట్టి మళ్ళీ బీసీలకి స్పెషల్ పెన్షన్ అంటే అది స్టేట్ కి చాలా బర్డెన్. అది పాలిటిక్స్ లో ఏంటంటే 40-50 ఏళ్లకి సీఎం అయితే he will be the youngest CM. కాకపోతే 40, 45, 50 ఏళ్ళకి ప్రజలు మాత్రం ముసవాళ్ళు అయిపోతారు. ఇక వీటిల్లో బాగా వర్కౌట్ అయ్యే హామీలు ఏంటి అని చూస్తే మెగా డిఎస్సి పైన ఫస్ట్ సంతకం, పెన్షన్స్, తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, 20 లక్షల jobs, free sand, Anna canteens, land titling act రద్దు అండ్ ఆ తర్వాత బీసీ రక్షణ చట్టం. యాక్చువల్ గా ఈ చట్టం తెచ్చినా తేవకపోయినా కూడా బీసీలు tdp గా ఓటేస్తారు. పెళ్లి కానుక, విదేశీ విద్య అండ్ తర్వాత పండుగ కానుకలు, ఇవన్నీ గేమ్ చేంజర్స్ గా నిలబడబోతున్నాయి. అండ్ ఏంటంటే ఎక్కువ ఓట్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మేనిఫెస్టోలో అంతకు ముందులాగా విపరీతమైన హామీలు లేవు కాబట్టి చిన్న చితక ఇవన్నీ అమలుపరచడం కూడా ఈజీయే. అండ్ సిబిఎన్ కి కావాల్సినంత అనుభవం ఉంది, దానికి తగ్గ ఆయన ఫైనాన్స్ స్టూడెంట్ కాబట్టి కొంచెం కష్టమైనప్పటికీ మాక్సిమం అమలు చేయొచ్చు ఇవన్నీ కూడా. ఇక తర్వాత 20 లక్షల జాబ్స్ అంటే అది పాసిబుల్ కాదేమో కానీ ఒక 9 to 12 lakh jobs అయితే క్రియేట్ చేయొచ్చు ఈజీగా. అండ్ ఎంత క్రియేట్ చేశారన్నది ఈ రీల్ కి కంటిన్యూషన్ మనం 2029లో మాట్లాడుకోవాలి.